లోపు పొడాయిల పర సవారు బదలాయి are జోల్తే
ఎట్లనే
ఫ్రెండ్స్, ఇప్పుడైతే భోజనంకి పడిపోయాము.
గడుసు దేక.
ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనంటే బాగా ఈరోజు చూసారు కొత్త వీడియో ముందుకు వచ్చాను. అది ఏంటంటే నూరు అయిపోయిన తర్వాత మాకు విందు అయితే పెట్టుకుంటాం అనమాట. మీకైతే వీడియోలో చూపిస్తాను, అదే విధంగా చేయాలనేది మీకు చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ విందు అనేది మనం ఎందుకు చేస్తామంటే ఇది ఒక సాంప్రదాయం అండి, మన పూర్వీకుల నుంచి ఉన్న సాంప్రదాయం. దాని ప్రకారంగా మేము కూడా ఈ విధంగా అయితే చేస్తాము. అలాగే మన పూర్వీకులు అయితే దీనికన్నా చాలా బాగా చేసేవాళ్ళు ఈ మొక్కు అనేది. మొక్కు అంటే ఇప్పుడు ప్రతి సంవత్సరానికి మనం మొక్కుకుంటాం అన్నమాట. అంటే మన పూర్వీకులు మేమైతే ఇప్పుడు సంవత్సరానికి సంవత్సరానికి అయితే మొక్కు అనేది తీర్చేస్తుంటాము. మొక్కు అనేది మనం ఈ విధంగా చేసుకుంటాం అన్నమాట. సరదాగా విందు అనేది పెట్టుకుంటాము.
మాస్ పొడాయిల లోపు పొడాయిల పర సవారు are జోల్తే.
ప్రతి సంవత్సరం కష్టపడతాం కాబట్టి మనం చివరన నూరు అయిపోయిన తర్వాత మాకు ఈ పూజ అనేది ఈ విధంగా అయితే జరుపు జరిపించడం చేసుకుంటాము.
ఇప్పుడైతే భోజనంకి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా మీ మీ ముందు కొత్త కొత్త వీడియోస్ మీ ముందు తీసుకొస్తాను. మా ఛానల్ సపోర్ట్ చేయండి friends. Thank you, thank you for watching.